Hello అండి, నమస్తే. This is Raj Kumari from Amika. Welcome to Nagasree Diaries. ఇప్పుడు నేను వేర్ చేసుకున్న శారీతో స్టార్ట్ చేస్తానండి. ఈ వీడియోలో అయితే మనకి మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీ అయితే చాలా ఉంది, బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, పూర్తి వీడియో చూడండి. ఇది వచ్చేసి శారీ మనకి జిరాఫీ టిష్యూలో ఉంది, అంటే న్యూ ఫ్యాబ్రిక్ అనమాట. చూడండి శారీ అయితే ఎంత బాగుందో. మనకి టిష్యూ కంచి ఉంటుంది కదా, అలా ఉంటుంది శారీ. దానిపైన మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. స్కాలప్ కూడా చూసారా, మంచిగా ఆరెంజ్ కలర్ థ్రెడ్ తీసుకొని నీట్గా ఇచ్చారు. పర్స్ డిజైన్ చూడండి, ప్లీట్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చక్కగా హ్యాండ్ వర్క్తోనే వస్తుంది. ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయండి, చూద్దాము ఒక్కొక్కటిగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం చూసాం కదా, ఏదైతే నేను వేర్ చేశానో ఆ శారీలోనే ఇంకొక కలర్ అనమాట, మంచి రెడ్ కలరు. చూడండి డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. ఇదంతా కూడా కర్దానా పర్ల్స్తో బీడ్స్తో వర్క్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంది. లైట్ వెయిట్ అంటే మనకి ఈ డిజైన్ అంటే హ్యాండ్ వర్క్తో వచ్చినది తప్ప వెయిట్ శారీ అయితే చాలా మంచి లైట్ వెయిట్లో ఉంది, మంచి ఫాలింగ్ ఉంది. ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి వర్క్ బ్లౌజే ఇచ్చేస్తారండి. ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది బ్లౌజ్. ఈ శారీస్ మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి 12,600లో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా ఇవి బ్రైడల్ వేర్కి యూస్ చేసుకోవచ్చు, అంటే పెళ్లి కూతురికి కూడా వేయచ్చు అనమాట. ఫంక్షన్స్ ఉంటాయి కదా, పెళ్లి కూతురి ఫంక్షన్ అట్లా, అంత బాగుంది డిజైన్స్ అయితే. ఇది చూసారా, చక్కగా ఇదంతా కూడా బీడ్స్ పర్ల్స్ డిజైన్ వాడాడు. బనారసి వీవింగ్లా వస్తుంది మనకి. కంచి టిష్యూ అనని కూడా అనొచ్చు. చూడడానికైతే సేమ్ కంచి టిష్యూస్ ఉంటాయి కదా శారీస్, అలా ఉన్నాయి. ఇలా ఉంటుంది శారీ, మంచిగా ఇట్లా జాల్ ప్యాటర్న్తో వచ్చింది వర్క్ అయితే. ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది. బార్డర్ కూడాను. పళ్ళు మనకి ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు ఇచ్చారండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదంతా టిష్యూతో వీవింగ్ ఉంది కాబట్టి చాలా సింపుల్గా బంచెస్లా ఇచ్చాడు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా ప్రీమియం రేంజ్లో ఉన్నాయి, ప్యూర్ వస్తాయండి. మనకి 10,000 అబోనే ఉంటాయి, 10,000 నుంచి 15,000 20,000 వరకు ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా అంతే. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి న్యూ ఫ్యాబ్రిక్ అనమాట. యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరర్స్ చెప్పడం అయితే జిరాఫీ టిష్యూ అట్లా అంటున్నారు, మనకైతే కంచి టిష్యూ అనొచ్చు. అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఇలా ఉంది చూడండి శారీ. ఇదంతా కూడా ప్లెయిన్ వస్తుంది టిష్యూతో, దానిపైన ఫ్లవర్ బంచెస్ లాగా హ్యాండ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూసారా, వీవింగ్ మారిపోయింది మళ్ళీ, చక్కగా ఫ్లవర్ వీవింగ్ అనేది వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది, ఇది ఫ్లవర్ ఎంబోజ్ అవుతుంది చక్కగా ఫ్లవరు, చాలా బాగుంది శారీ.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, చాలా హెవీగా ఇచ్చాడు బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి ఇస్తారు వర్క్. ఇది నెక్ ప్యాటర్న్. కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా బ్రైడల్ కలర్స్ అనండి, చాలా బాగున్నాయి. మనకి ఈ శారీస్ 15,000లో అవైలబుల్ ఉన్నాయండి. దానిలోనే మనకి ఇది ఒక కలర్, మంచి గోల్డెన్ ఎల్లో అని చెప్పచ్చు. ఇలా వస్తుంది. సేమ్ జస్ట్ కలర్ కోసం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా పార్టీ వేర్స్. మనకి న్యూ ఇయర్ వస్తుంది కదా, ఎవరికైనా పార్టీ వేర్స్ కావాలి క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి అంటే చాలా మంచి ఆప్షన్స్ అనమాట ఇవి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ డిజైన్ ఉంది. అన్నీ కూడా మనకి బొటిక్ స్టైల్ అని చెప్పొచ్చు, యూనిక్గా ఉంటాయి, మనకి బయట కనిపించవు. ఇది చూడండి, చక్కగా యాప్లిక్ డిజైన్ చేశారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది, ప్లస్ పీటా వర్క్ కూడా ఉంది. టిష్యూ శారీ అనమాట ఇది, ప్యూర్ టిష్యూలో ఉంది. అన్ని హ్యాండ్లూమ్సేనండి. శారీ అయితే మీకు ఇలా వస్తుంది ఓపెన్ చేస్తే, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా హెవీ డిజైన్తో ఉంది చూడండి. ఈ శారీ ప్రైస్ కూడా అంతేనండి, 15,900లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇవి మనకి చక్కగా ఫాలింగ్ టిష్యూ అని చెప్పచ్చు, బాగుంటాయి శారీస్. బడ్జెట్లో అంటే 10,000, 11,000, 12,000లో ఉన్నాయి శారీస్. చాలా బాగుంటుంది. పిల్లలైనా సరే మంచిగా హ్యాపీగా క్యారీ చేస్తారు డే అంతా కూడా. అంత మంచి ఫ్యాబ్రిక్, అంత మంచి ఫాలింగ్, లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇది చూడండి, చక్కగా పర్ల్ డిజైన్ తీసుకున్నారు, గోటపట్టి డిజైన్ తీసుకున్నారు. ఇదంతా కూడా హ్యాండ్తో చేస్తుందండి, మిషన్ అయితే కాదు, హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇవి మనకి 10,000 ప్లస్ అట్లా ఉన్నాయి శారీస్. దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజెస్ అన్నీ కూడా చక్కగా డిజైన్ చేసే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఎల్లో షేడ్. ఈ శారీ చూసారా, చాలా సింపుల్గాను నీట్గా క్లాసీగా ఉంది. ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. చక్కగా గ్రీను రెడ్ కలర్ స్టోన్ తీసుకొని ఎల్లో కలర్ పైన హైలైట్ చేస్తారు మంచిగా. ఇలా ఉంది శారీ, చాలా బాగుంది, చాలా సింపుల్ ఉంది, చాలా క్లాసీ ఉంది శారీ అయితే. ఇది బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి baby pink colour with zardozi work అనమాట. చూసారా, ఇక్కడ పళ్ళులో అబ్జర్వ్ చేస్తే హెవీగా ఇచ్చారు పళ్ళు, అంతా జర్దోజీ వర్క్ వస్తుందండి. శారీ అయితే ఇట్లా సింపుల్గా మిడిల్లో వచ్చేసి మనకి ఫ్లవర్ బంచెస్ వస్తాయి. ఇలా చూడండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పిల్లలే వేసుకోవాలి అలా ఏం లేదు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది, ఎవరైనా వేసుకోవచ్చు. 50 years 60 years ఎవరైనా క్యారీ చేయగలిగితే ఎవరైనా వేసుకోవచ్చండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఏ ఏజ్కైనా కూడా సెట్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి లైలాక్ షేడ్. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ పైపిన్ ఇచ్చారు చూసారా, మంచి పింక్ కలర్ తీసుకున్నారు, చాలా బాగుంది. రియల్ మిర్రర్ వర్క్ కూడా ఉంది దీనిలో. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎలిఫెంట్ అట్లా ఇలా ఉంది సారీ. కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది, ప్యూర్లో ఉన్నాయి. చూడండి ఇలా వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది, లేదు పింక్ కలర్ ఏదైనా డిజైనర్ వేర్ బ్లౌజ్ ఉన్నా కూడా సెట్ అయిపోతుంది. బ్లౌజ్ ఇలా సింపుల్ ఇచ్చేసారు, నెక్కి హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చేసారు. ప్రైజెస్ చెప్పట్లేదు అని అనుకోవద్దు, ఇవన్నీ కూడా మనకి 10 నుంచి స్టార్ట్ అయ్యి 15, 20 వరకు కూడా ఉన్నాయి. ఇది చూడండి, మంచి గ్రేష్ బ్లూ అనమాట. ఇలా వస్తుంది చూడండి, మంచి కలర్. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ప్యారెట్స్ ఇచ్చారు కదా, ఇవి యాంటిక్ జరీతో చేసింది. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, క్లాసీగా ఉంది వర్క్. ఇలా ఉంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి టిష్యూతో లైలాక్ షేడ్ అండి, బెనారసి టిష్యూ అంటాం కదా, ఆ టిష్యూతో వస్తుంది సారీ. ఇది కూడా బ్రైడల్ వేర్ అనే చెప్పచ్చు. ఇది చూడండి, ఈ డిజైనే స్పెషల్ అనమాట. దీంట్లో చక్కగా మనకి కుందన్స్ వాడారు, బాగుంటుంది. ప్యూర్ జరీతో వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ఇస్తారు, చాలా నీట్గా ఉంది. మీకు బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి, చాలా బాగుంది కదా. సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగుంది. ఈ బంచెస్ చాలా నీట్గా అందంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి టిష్యూ టస్సర్లా అని చెప్పొచ్చు ఫ్యాబ్రిక్ అయితే. ఇది ఒక్క పీస్ ఉంది చూడండి. ఇది కూడా మనకి జర్దోజీ వర్కే వస్తుంది, పీటా వర్క్, జర్దోజీ వర్క్, ముడి వర్క్ ఇట్లా కలిపి ఇచ్చేసారు. కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది బ్లౌజ్. ఇది కూడా, ఇది మనకి 8200లో ఉంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్, టిష్యూలోనే ఉంది. ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. గోటపట్టి వర్క్ అంటారు కదా, ఇది కూడా చాలా కాస్ట్లీ అయిపోయింది వర్క్. జస్ట్ బ్లౌజ్ పైన వస్తేనే మనకి 5-6 థౌజండ్లో ఉంది. ఫుల్ శారీ వచ్చేస్తుంది వర్క్ మనకి. చాలా బాగుంది కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మంచి పీచ్ కలర్, చాలా బాగుందండి. మంచి పీచ్ కలర్కి డిజైన్ ఇలా ఇచ్చారు. ఇవే అందం ఈ శారీకి చెప్పాలి అంటే. ఈ బంచెస్ చూసారు ఎంత క్లాసీగా ఉన్నాయో. చక్కగా కుందన్స్ తీసుకున్నారు. ఇలా వస్తుంది శారీ, కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. బ్లౌజ్ ఇది తీసుకున్నా ఓకే, డిజైనర్ వేర్ వేసినా ఓకే, చాలా బాగుంటుంది, చాలా బాగా సెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మంచి కలరు. ఈ థ్రెడ్తోనే మనకి ఇక్కడ ఇచ్చిన థ్రెడ్ వర్క్తో, ముడి వర్క్తోనే శారీ అనేది హైలైట్ అవుతుంది. మంచి లెమన్ ఎల్లోకి ఇలా పింక్ కలర్ థ్రెడ్ ఇచ్చేసి చాలా బాగుందండి. హ్యాండ్ వర్క్తో చాలా బాగుంది. సింపుల్గా ఉంది, చాలా సూపర్గా క్లాసీగా ఉంది. చూడండి ఇలా ఉంది శారీ. చిన్న చిన్ని ఫ్లవర్ బంచెస్ అనేవి శారీ మొత్తం వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. ఇది మనకి 13,700 అలా పడుతుందండి. నెక్స్ట్ ఇది చూసారా, మంచి బ్రైట్ రెడ్ కలర్. ఇది ఎంత సింపుల్గా ఉంది కదా, ప్యూర్ సాటిన్లో ఉంది శారీ అయితే. శారీ చాలా సింపుల్గా ఉంటుంది. బార్డర్ డిజైన్ వచ్చేసి చిన్నగా, చాలా చిన్నగా ఉంటుంది. ఇప్పుడు అదే ట్రెండ్ కదా. దీని బ్లౌజ్ చూసారా ఎలా ఉందో చూపిస్తాను. లైట్ వెయిట్లోనే ఉంది శారీ, ప్యూర్ సాటిన్లో ఉంది. బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. మనం ఈ బ్లౌజ్ని చాలా శారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ హ్యాండ్స్కి వస్తుంది. చక్కగా మంచి కర్దానా వర్క్ తీసుకున్నారు విత్ చమ్కీస్. అట్లా చాలా బాగుంది. బ్రైడల్ వేర్ అని చెప్పచ్చు, అంత బాగుంది కలరు. లేదు రెడ్ అంటే ఎవరికైనా ఇష్టమైనా కూడా హ్యాపీగా తీసుకొని వేర్ చేయొచ్చు. ఇది చూసారా, మంచి బ్లూ కలర్లో ఉంది. బ్లూ కలర్లో ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కోరా జార్జెట్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది. బార్డర్ ఇంత హైలైట్ చేశారు కదా, థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చి మళ్ళీ హ్యాండ్ వర్క్తో కర్దానాతో హైలైట్ చేశారు. మళ్ళీ శారీలో ఇలాంటి బీట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది పళ్ళు సైడ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇలా ఉంటుంది బ్లౌజ్. సేమ్ రన్నింగ్ బ్లౌజ్లోనే ఉంది.
నెక్స్ట్ ఇది చూడండి, full fancy sari, party wear, అంటే కాక్టైల్ శారీస్ అంటారు కదా, అలా ఉంటుంది చూడండి. చాలా బాగుంది. ప్యూర్ సాటిన్లో మనకి హ్యాండ్ వర్క్తో టూ కలర్ కాంబినేషన్తో ఉంది చూడండి. ఇలా వస్తుంది పళ్ళు అంతా కూడాను. చక్కగా బ్లాక్ కలర్ బీడ్స్ చూసారా, కర్దానా కూడా ఉంది దీంట్లో, బీడ్స్ వర్క్ చమ్కి ప్రతిదీ కూడా బ్లాక్ కలర్ తీసుకున్నారు. ప్లస్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కోరా ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ సీక్వెన్స్ ఇచ్చారు. బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీగా ఇచ్చారు, కర్దానా బ్లాక్ కలర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో చూడండి, గోల్డ్ కలర్ షేడ్లో చాలా బాగుంది. చాలా సింపుల్ అనిపిస్తాయి కానీ ఇవి కట్టుకున్న తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది. శారీ చిన్న ఏదైనా చిన్న జ్యువెలరీ పెట్టుకున్నా చాలండి, శారీ హైలైట్ అయిపోతుంది. ఇది చూడండి ఇట్లా ఉంది. ఇవన్నీ కూడా మనం పెళ్ళిళ్ళకి చక్కగా వాడేసుకోవచ్చు, మెహందీ అప్పుడు వాడుకోవచ్చు. దీనిలో బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నియాన్ గ్రీన్ వస్తుంది. ఈ కలర్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి, ఎప్పుడు పెట్టినా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది చూడండి. మనకి ఈ కలర్లో శారీస్ కూడా చాలా తక్కువ దొరుకుతాయి, కానీ మంచి కలర్ ఇలా వస్తుంది చూడండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, మనకి ప్యూర్ చినాన్లో ఉంది. ప్యూర్ చినాన్ పైన ఇదంతా కూడా సీక్వెన్స్ వస్తుంది విత్ ఎంబ్రాయిడరీ అనమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. శారీ అంతా కూడా చాలా హెవీగా కావాలి శారీ ఎవరికైనా అంటే మాత్రం ఇలా వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది శారీ. ఇలా శారీ అంతా కూడా డిజైన్ వస్తుందండి సీక్వెన్స్తో, ప్యూర్ చినాన్లో ఉంది. దానికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది చూడండి, ఇలా సేమ్ కలర్తోనే బ్లౌజ్లో వస్తుంది. ప్లీట్స్లో మనకి ఇలా హాఫ్ వర్క్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ వచ్చేసి ఇది మంచి నేవీ బ్లూ ఉంది ఈ కలర్.
నెక్స్ట్ ఇది చూడండి, చాలా చాలా బాగుంది శారీ అయితే. ప్యూర్ జార్జెట్లో చికెన్ కర్రీ శారీస్ వస్తాయి కదా, అలా ఉంది డిజైను. మనకి దానిపైన మళ్ళీ హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి. చాలా హెవీ శారీ అనమాట. మంచి సీక్వెన్స్లో ఉంది, చికెన్ కర్రీ వర్క్ ఉంది, హ్యాండ్ వర్క్ ఉంది. చాలా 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 బాగుందండి. మంచి కాక్టైల్ శారీ అని చెప్పొచ్చు. ఇది చూడండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ పైన ఇలా వస్తుంది హ్యాండ్ వర్క్, ఇలా హ్యాండ్స్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూడండి. సింపుల్గా కావాలి, క్లాసీగా ఉండాలి అంటే ఇలా వెళ్ళొచ్చు. చక్కగా అంతా కూడా వైట్ పర్ల్ డిజైన్లో ఉంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ వర్క్ వస్తుంది. మళ్ళీ దానిలో ఇలా సీక్వెన్స్ కూడా ఇచ్చేసారు, ఇలా వస్తుంది. చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. కోరా జార్జెట్ అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ అయితే ఉంది శారీ. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. చిన్న చిన్ని ఫ్లవర్ బంచెస్ తీసుకొని మళ్ళీ దానిపైన హ్యాండ్ వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి పేటెడ్ పాయింట్ వర్క్లో ఉందండి. యాక్చువల్గా హ్యాండ్ పేటెడ్ పాయింట్ వర్క్ అని అడుగుతారు కదా, హ్యాండ్ పేటెడ్ పాయింట్ వర్క్ అయితే మనకి 60,000 నుంచి అవైలబుల్ ఉన్నాయి. ఇవి మనకి బడ్జెట్లో ఉన్నాయి, అంటే 17,000 అలా ఉన్నాయి. ఎందుకంటే ఇది మిషన్తో వస్తుంది వర్క్ చూడండి. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ బనారసి టిష్యూ వస్తుంది చూడండి, ఇలా ఉంది. మనకి 15,000 20,000 వచ్చే ఎప్పుడు కూడా హ్యాండ్ పేటెడ్ వర్క్ అయితే కాదు. ఇలా ఉంది చూడండి. ఇదంతా కూడా మళ్ళీ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది మాత్రం మిషన్ పేటెడ్ పాయింట్ వర్క్ అండి. దీనిలో కలర్స్ ఉన్నాయి చూడండి, మంచి కలర్సే. ఇది వచ్చేసి మనకి మోవ్ కలర్లో ఉంది. ఇంకొక కలర్ వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ కలర్లో ఉంది. ఇవి ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ శారీస్ కదా, ఎవరైనా ఎక్కువ పెట్టలేము అంటే ఇవి తీసుకోవచ్చు హ్యాపీగా, ఎందుకంటే ప్యూర్ ఫ్యాబ్రిక్లోనే ఉన్నాయి. వర్క్ కూడా చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ శారీ అండి. ఇది పూర్తిగా బ్రైడల్ శారీ, ఒక్కటే తీసుకున్నాను, జస్ట్ ఇంట్రొడక్షన్ ఇద్దామని చెప్పి. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే పిక్స్ అది షేర్ చేస్తాను, అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ శారీ మీరు చూడండి, మంచి బ్రైడల్ శారీ అనమాట. హెవీగా ఉంటుంది. మంచి ప్యూర్ బెనారస్ శారీ పైన ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి.
Red colour bridal wear చాలా ట్రెండీ కదా, బాలీవుడ్ స్టైల్లో ఉంటుంది శారీ అయితే మనకి. ఇలా వస్తుంది చూడండి. ఇదంతా కూడాను హ్యాండ్ వర్క్ వస్తుందండి. ఇదంతా బార్డర్లో మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూసారా, బెనారసి వీవింగ్తో వస్తుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఉంది, హ్యాండ్ వర్క్లో ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి మనకి 20,000 పడుతుంది. ఇలా ఉంది చూడండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్రైడల్ టిష్యూ అండి. కాంజీవరం టిష్యూ అంటారు కదా, అది బ్రైడల్ శారీనే. మంచి లెమన్ గ్రీన్లో ఉంది శారీ అయితే, గోల్డిష్ షేడ్లో ఉంది చూడండి. ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ, ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ చూసారు ఎంత బాగుందో. చక్కగా తమలపాకు ఉంటుంది కదా, ఆ స్టైల్లో తీసుకున్నారు. ఇది పళ్ళు అంతా కూడా ఇలా డిజైన్ చేశారు. బాడీలో మనకి చిన్న చిన్నగా పీటా వర్క్తో చిన్న చిన్న ఫ్లవర్స్ని డిజైన్ చేశారు. చాలా క్లాసీ ఉంటుంది, చాలా రాయల్ లుక్ అయితే వస్తుంది శారీతో. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది కదా, లోపల ఈ కలర్ కనిపిస్తుంది, ఎందుకంటే గోల్డ్ జరీతో తీసుకున్నారు కదా ఆ కలర్ థ్రెడ్ని, అందుకోసం అలా కనిపిస్తుంది. శారీ అయితే పూర్తిగా బ్రైడల్ వేర్ అని చెప్పచ్చు. లేదంటే మన ఇంట్లోనే ఫంక్షన్ అయినప్పుడు ఇది దీంతో వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెట్ శారీస్ చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి. నెట్ శారీ వస్తుంది. ఎవరికైనా ఇంకా కావాలి, కలర్స్ కావాలి అలా అని కూడా మీరు మెసేజ్ చేసినా లేకపోతే కాల్ చేసినా నేను మీకు ప్రొవైడ్ చేయగలుగుతాను. మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎల్లో కలర్లో మంచి మస్టర్డ్ ఎల్లోలో ఉంది చూడండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇలా ఉంది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా హెవీగా తీసుకున్నారు, ఇలా వస్తుంది. ఇవండి ఈ మంచి మంచి శారీస్ అన్ని చూసారు కదా. ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చితే స్టోర్ విజిట్ చేసి చూసి హ్యాపీగా తీసుకోవచ్చు. లేదు అంటే మా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేసి వీడియో కాల్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఏ శారీ నచ్చి తీసుకున్నా కూడా మన దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉందండి. Thank you for watching. Please subscribe to Nagasree Diaries.